రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు జాతకాలను బాగా నమ్ముతుంటారు. మంచి ముహూర్తాల్లో చేస్తే చాలు ఏ పని అయినా సక్సెస్ అవుతుంది అనుకునే వాళ్ళు చాలా మందే ఉంటారు. ఇక జ్యోతిష్యులు చెప్పిన ఉంగరాలు పెట్టుకుంటే తలరాతలు మారిపోతాయి అనుకునే వాళ్ళు కూడా ఎక్కువే. ఈ కేటగిరీలో పవర్ స్టార్ Janasena అధినేత Pithapuram M L A Pawan Kalyan first line లో ఉంటారు. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా భారీ పూజలు చేయడం పవన్ కు ముందు నుంచి అలవాటు. ఇక పవన్ చేతికి కూడా రెండు భారీ ఉంగరాలు ఉంటాయి. అవి ఒకటి నాగబంధం ఉంగరం, రెండోది కుర్మావతారం ఉంగరం. ఈ నాగబంధం, కుర్మావతారం ఉంగరాలకు మంచి విశిష్టత ఉంది. నాగబంధం ఉంగరం విషయానికొస్తే నాగుపాము ఆకారంలో ఉండే నాగబంధం ఉంగరం వల్ల అపమృత్యు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అనుకోని విపత్తులు, గండాల నుంచి రక్షిస్తుంది. అలాగే ఎలాంటి దుష్ట శక్తులు మనపై పడకుండా ఈ ఉంగరం కాపాడుతుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేగాక రాహుకేతు దోషాలు, నరదృష్టి దోషాల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే ఎవరు పడితే వాళ్ళు నాగబంధం ఉంగరాలు ధరించకూడదని, జ్యోతిష్యం ఆధారంగానే ధరించాల్సి ఉంటుందని అంటున్నారు. ఇక కుర్మావతారం ఉంగరం ప్రయోజనాల విషయానికొస్తే ఈ ఉంగరం ధరించడం వల్ల అధికార ధనయోగం సిద్ధిస్తుందనేది విశ్వాసం. అధికార యోగం రావాలంటే దైవ బలం కావాలని ఆకాంక్షించేవారు ఇలాంటి కుర్మావతారం ఉంగరాలు ధరిస్తారని జ్యోతిష శాస్త్రం వివరిస్తోంది. ఎలాంటి దోషాలు లేకుండా అధికార యోగం కోరుకోవడం వల్లే Pawan Kalyan ఈ రెండు విశిష్టమైన ఉంగరాలు ధరించి ఉంటారని పండితులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇలాంటి నిష్టలు పాటిస్తారు కాబట్టి Pawan Kalyan కు ఆ స్థాయి భారీ విజయం లభించిందని ఇప్పుడు చర్చ జరుగుతోంది.